Nineteen thousand ninety nine, twenty thousand అనుకోర్రి. ఇవాళ హనుమాన్ జయంతి, ఇది మొత్తం సక్సెస్ఫుల్గా కావాలి, మనం అయోధ్యకు పోవాలా అంతే. అట్లా సైకిల్ పంపు ధర నా ఇన్నో ఎంత ధర రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిది. పీక పీక వచ్చింది పీక, నా గుండె పగిలింది పది ముక్కలయ్యింది.
ఈరోజు మంచి రోజు ఉంది కదా, హనుమాన్ జయంతి.
హనుమాన్ జయంతి అని చెప్పి ఈ టైం అయినా కానీ మన ఆఫీస్లో ఆఫీస్కి వెళ్ళి తీసుకొచ్చి బనానా తినిపించి టిఫిన్ చేపించి అవన్నీ చేపించి వచ్చినాం. వచ్చినాం కానీ పైసలు లేవు చేతుల.
ఎందుకు అట్లా చేస్తుండో తెలియదు.
అప్పులు చేసిన సైకిల్ కోసం అప్పులు చేసి మరీ నా వంతు కృషి నేను అది చేస్తాను. నాకు పరిస్థితులు ఇట్లా ఆపుతున్నాయి. ఏంది ఫ్రెండ్స్ నా బాధ ఏంది అసలు, నా కథ ఏంది, ఏం నడుస్తుంది? Hi friends, welcome to my channel Kirrak Kaka. Present వచ్చేసి మనం డెకాథ్లాన్లో ఉన్న ఫ్రెండ్స్. చాలా రోజులు అయ్యి సైకిల్ చూడబట్టి. ఇవాళ హనుమాన్ జయంతి, మనం ఇప్పుడు పోదాం. ఈఎంఐలో తీసుకుందాం అనుకుంటున్నాం. అంటే సగం పేమెంట్ కడితే మూడు నెలలకు ఒకసారి మూడు నెలలు కట్ అవుతాయి. మళ్ళీ మూడు నెలల తర్వాత మళ్ళీ సగం పేమెంట్ కట్టాలి. రెండు టైం రెండు సార్లు వేయాలి పేమెంట్లు, మూడు నెలలకు ఒకసారి మూడు నెలలకు ఒకసారి. ఇప్పుడే వచ్చినాం హనుమాన్ జయంతి కాబట్టి. ఏంటంటే ఇలా బుక్ చేద్దామని. ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ థర్టీ. ఎంత అయిందే?
Seven forty three.
Seven forty three. ఈ నైట్ టైంలో వచ్చినాం. ఈమె ఆఫీస్ అయిపోయింది. ఇగో ఇప్పుడే డైరెక్ట్ ఆఫీసుని తీసుకొని వచ్చినాం అన్నట్టు. పోదాం, లోపలికి పోతే ఏం జరుగుతుంది అని చూద్దాం. ఇగో ఇక్కడ మొత్తం స్కేటింగ్ చేస్తారు, చిన్న చిన్న బుడతలు చూపిస్తే మంచిగా చూడండి. బుడతలు, చిన్న చిన్న బుడతలు స్కేటింగ్ చేస్తారు. అలాగే కొంచెం తీద్దాం వీడియో. ఇంట్లో పెట్టాలి. ఏ బుడతా హాయ్ చెప్పు. స్కేటింగ్ చేస్తారు. హాయ్ చెప్పురా చిన్నోడా. ఓకే, ఇక ఈడ ఉంటే మనం లోపలికి పోదాం. చలో ఇప్పుడు మనం లోపలికి పోదాం ఫ్యాన్స్, లోపలికి పోదాం. డెకాథ్లాన్ చుల్బుల్ పాండే వచ్చిండు. ఇప్పుడు బ్యాగ్ పెట్టాలి కావచ్చు.
చలో పెట్టుకో. కామన్ కామన్ మన చిన్నవాడు ఉన్నాడా చూద్దాం చూద్దాం. ఆల్ స్పోర్ట్స్ ఐటమ్స్, ఇదంతా బిల్లింగ్ సెక్షన్. మన సైకిల్ సెక్షన్ ఇక్కడనే ఉంటుంది. ఇట్లుంటుంది మరి చిన్న చిన్న బుడతలు. మనోడు ఉన్నాడా? చాంద్ సిఫారిష్ ఈయన లేడు కదా. కృష్ణ మనోహర్ ఐపీఎస్ ఎక్కడున్నాడు? లేడా? ఓకే ఫ్రెండ్స్, ఇక వచ్చినాం. ఈమె దుప్పకైతుంది పాపం. ఇక మనం అయితే ఇప్పుడు మన కృష్ణ మనోహర్ ఐపీఎస్ వచ్చిన తర్వాత ఇప్పుడు సైకిల్ తీసుకుందాం. సైకిల్ తీసుకుందాం. చాలా ఐటమ్స్ తీసుకునేది ఉన్నది. అవన్నీ సక్సెస్ కావాలంటే ఇప్పుడు ఏమంటారు, ఇదే సైకిల్ మనం చూసింది nineteen thousand ninety nine, twenty thousand అనుకోర్రి. ఇవాళ హనుమాన్ జయంతి, ఇది మొత్తం సక్సెస్ఫుల్గా కావాలి. మనం అయోధ్య పోవాలా అంతే ఇప్పుడు మనం చేసేది. ఇది మొత్తం చూపిస్తా ఫ్రెండ్స్ తిరిగి. బాగా తాగుతున్నావు. ఇది ఏంటంటే ఉప్పల్ బ్రాంచ్ ఫ్రెండ్స్, ఇది ఉప్పల్ బ్రాంచ్. మనం అంబార్పేట నుంచి ఇప్పుడు ఉప్పల్ బ్రాంచ్కి వచ్చినాం. మనకు అంబార్పేటలో ఎక్కడ మన టీవీ టవర్ దగ్గర కూడా ఉంది, కాకపోతే అక్కడ ఈ టెక్ ఏమంటారు ఈఎంఐ లెక్క తెలిసిన వాళ్ళు అక్కడ లేరు. అందుకని చెప్పేసి ఇక్కడికి వచ్చినాం, ఇక్కడ తీసుకోవడానికి. మన దగ్గర పైసలు లేకున్నా కానీ పెద్ద స్టంట్ చేస్తున్నాం ఇప్పుడు మనం. సక్సెస్ఫుల్గా కావాలి. పైసలు లేకున్నా అయోధ్య యాత్ర స్టార్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్, సక్సెస్ కావాలి. అంతా దేవుని భారం అంతే. ఏమంటావు?
అవును.
ఇక్కడ మొత్తం సైకిల్ ఐటమ్సే ఇవన్నీ. ఫ్యాన్లు ఫ్యాన్లు తిరుగుతాయి తిరుగుతాయి చూడండి, అట్లా తిరుగుతుంది. ఇది గంట, గిలిగిలి గంట. ఈ గంట కూడా సౌండ్ మస్తు వస్తాయి ఫ్రెండ్స్. మొత్తం ఇదేమంటారు సైకిల్ పంపు. ఈ పంపు ధర ఎంతో చూద్దామా? సైకిల్ పంపు ధర ఎంత? సైకిల్ పంపు ధర ఇవన్నీ అవే ఫ్రెండ్స్.
ఉంది.
ఎంత ఉంది
ఉంది.
కనబడతలే. నా ఇన్నో ఎంత ధర? రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిది. ఇట్లాంటి మూడు నాలుగు పంపులు వస్తాయి మన మనలా మన దాంట్లో. పీక పీక వచ్చింది పీక. ఆహా, సౌండ్ మంచిగా ఇస్తుంది.
ఫోన్ వస్తుంది.
ఇగో రైడర్, రైడర్ ముఖం లేదుగా రైడర్కు. ఏమంటారు ఇక సీట్లు గీట్లు. ఇది లాక్ ఫ్రెండ్స్, నేను ఓన్లీ సైకిల్ ఐటమ్స్ చూపిస్తాను. ఆ లాక్ ఇది, ఈ లాక్ ఏమంటారు పాస్వర్డ్ ఆవర్డ్ లీవర్డ్ లీవర్డ్ పెట్టుకోవచ్చు. ఇవన్నీ సైకిళ్ళు, సైకిల్స్ సంబంధించినవి ఇవి మడగర్లు. కానీ ఇక్కడ రేట్లు మాత్రం చినిగిపోతాయి ఫ్రెండ్స్, రేట్లు చినిగిపోతాయి, అది గుర్తుపెట్టుకోవాలా మీరు ఎవరైనా కానీ. హెల్మెట్లు, బాటిళ్ళు, వాటర్ బాటిళ్ళు, ఏమంటారు స్వెట్ స్వెటరే స్వెట్ టీ షర్ట్లు అంటారు వాటి, స్వెట్ టీ షర్ట్లు. ఇది మన సైకిల్, మనం చూసిన సైకిల్. ఏమో మేడం కాజల్.
ఆ పోరడు ఎంత చిన్నగా ఉంది కదా, అనుకుంటూ అనుకుంటూ తిరుగుతున్నాడు.
ఏంది బాలా
అదేంటో కట్టెలా ఉంది కట్టె బాలుగా.
చిరగొని ఆడతారు ఏంది?
బాల్ అయితే ఉరుకుతుంది కదా, అదైతే ఆగుతుంది నిలబడ్డా కానీ.
నా గుండె పగిలింది, పది ముక్కలయ్యింది, ప్రతి ముక్కలో నువ్వే. అట్లా అవుతుంది నా పరిస్థితి. ఏమైందంటే ఫ్రెండ్స్, మన ప్రయత్నం మనం చేసినాం, కాకపోతే ఇవాళ కూడా మన ప్రయత్నం ఏమంటారు
వృథా అయింది
వృధా అయింది కాదు, విఫలమైంది, విఫలమైంది ప్రయత్నం విఫలమైంది ఫ్రెండ్స్. ఏం చేయాలా ఫ్రెండ్స్,
కొంచెం.
ఏంటంటే సర్వర్ డౌన్ ఉందట. ఇవాళ వచ్చినాం కానీ అనుకున్నది నిరాశతోనే పోతున్నాం. నీకెట్లా అనిపిస్తుంది? ఇది రెండోసారి. మళ్ళీ ఏంటంటే రేపు రేపు రావాలి, మళ్ళీ రేపు ఆఫ్టర్నూన్ రావాలి. ఆఫ్టర్నూన్ ఒకసారి ట్రై చేస్తాం. నాకు రేపు అయితే సక్సెస్ఫుల్ అయితే అని అనుకుంటాను, ఏమైతే అనేది చూద్దాం.
ఎందుకంటే ఈరోజు మంచి రోజు ఉంది కదా, హనుమాన్ జయంతి.
హనుమాన్ జయంతి అని చెప్పి ఈ టైం అయినా కానీ మన ఆఫీస్లో ఆఫీస్కి వెళ్ళి తీసుకొచ్చి బనానా తినిపించి టిఫిన్ చేపించి అవన్నీ చేపించి వచ్చినాం వచ్చినాం కానీ
లాభం లేదు.
Very sad. Okay, అన్నీ ఏ జరిగినా మన మంచికే అంటారు కదా, గంతే అంతే కదా.
అవును.
పోదాం ఫ్రెండ్స్ ఇక ఇంటికే, ఇక ఇక చక్కగా ఇంటికే. రేపు పొద్దుగాల మళ్ళీ డెకాత్లాన్ రావాలి. ఈ స్కేట్ ఆఫ్ అంటారు అక్కడ, వీళ్ళు ఆడతారు కదా ఇట్లా, ఆ గేమ్ను స్కేట్ ఆఫ్ అంటారు. ఏమంటే మొత్తం హాకీ లాగానే ఉంటుంది. గోల్ గోల్ బల్మట్ట సెంటర్లో బట్టలు ఇప్పి తిరుగుతా, నువ్వు గోల్ కొట్టు నీ బల్మట్ సెంటర్లో బట్టలు ఇప్పి తిరుగుతా. ఈ డైలాగు ఇంకో ఎక్కడి నుంచి వచ్చింది? హైదరాబాద్ నుంచి వచ్చింది. ఆమె అయోమయ మనిషి ఫ్రెండ్స్, మాట్లాడమంటే ఇట్లా పెడుతుంది. కొంచెం నాకైతే కొంచెం ఫీల్ బాగాలే, ఎందుకంటే ఎప్పుడైనా వచ్చినాం మారిపోతున్నాం, అచ్చుడు మారిపోడు అచ్చుడు మారిపోడు, ఇది ఒకటి అయిపోయింది మాకైతే. నాకు నాకు మాకు కాదు నాకు వస్తున్నాం. ఈ అయోధ్య అయోధ్య ప్రోగ్రాం పెట్టుకున్నప్పటి నుంచి చాలా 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 అప్పులు చేస్తున్నా.
ఒకటంటే ఒకటి.
అప్పులు చేసి కూడా సాధిద్దాం అనుకుంటానా, అయినా ప్రాబ్లమ్స్ ఎదురవుతున్నాయి. ఎందుకట్లా?
ఏమో ఇక దేవుడు ఎందుకు అట్లా చేస్తుండో తెలియదు.
పైసలు లేవు చేతుల, అప్పులు చేసిన సైకిల్ కోసం అప్పులు చేసి మరీ నా వంతు కృషి నేను అది చేస్తాను. ఒక్కసారేమో ఎవరో చెప్పిన మాటలైనా ఆగిపోయినా, ఇప్పుడేమో నాకు పరిస్థితులు ఇట్లా ఆపుతున్నాయి. ఏంది ఫ్రెండ్స్ నా బాధ ఏంది అసలు, నా కథ ఏంది, ఏం నడుస్తుంది చూడాలి నేను కూడా.
దేవుడు దేవుడు ఏం చేద్దాం అనుకుంటుండో అర్థమవుతుంది.
ఏమైనా చెప్తే మస్తు ఇక చెప్పు ఇక.
ఏదైనా అనుకుంటే అనుకోగానే కావాలి కదా. ఇన్ని అడ్డంకులు ఇన్ని ఇది చేస్తున్నాడు దేవుడు, మరి ఎందుకు చేస్తుండో అర్థమవుతలేదు మాకు కూడా.
ఓకే ఫ్రెండ్స్ చూద్దాం ఏం జరిగినా మన మంచికే. రేపు వద్దాం, రేపు వచ్చిన తర్వాత ఏమైందని చూద్దాం. ఓకే, వీడియో చూస్తూ ఉండండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ Kirrak Kaka bye bye, tata, see you, enjoy అను. పిచ్చిలేసింది నాకు ఇప్పుడు, అనుకున్న పని కాకపోతే అట్లనే ఉంటుంది కదా,
అవును. Okay friends, bye. Like చేయండి.
ఏమంటావు?
నిజమే.